అందరికీ శుభేచ్ఛ, Happy Thoughts. నా పేరు జిఎస్ఎన్ మూర్తి ఫ్రమ్ విశాఖపట్నం. సో ఇక్కడ వింటున్న, ఇది చూస్తున్న మన మాస్టర్లందరికీ నా విన్నపం ఏంటంటే, ప్రతి ఒక్కరూ మన జీవితంలో ఆనందంగా ఉండాలి. ఒక టెంపరీ ఆనందమే కాదు, ఇది పర్మనెంట్ ఆనందం. అంటే ఆ మనసుకి ట్రైనింగ్ అంతా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆ మనసుకున్న చేష్టలన్నీ కంట్రోల్ అవ్వాలి అంటే, దాన్ని మనం బుజ్జగించాలి అంటే, దాన్ని మన లైన్లో పెట్టాలి అంటే, మన మనసుతో మనం మాట్లాడుకోవాలి అంటే అవగాహన చాలా చాలా ఇంపార్టెంట్. ఈ అవగాహన ఈ మహాస్మాని కోర్సులో చాలా విపులంగా, చాలా సింపుల్గా అర్థమయ్యేటట్టుకు రిపీటెడ్గా ఎన్నో మాటలు చెప్తుంటారు. ఈ కోర్సు ద్వారా ప్రతి ఒక్కరు జాయిన్ అయ్యి తన జీవితం తాలూకు లక్ష్యాన్ని పూర్తి చేసుకుంటూ ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి అందిస్తే మన ఆనందం ఇంకా పదింతలు పెరుగుతుంది. కాబట్టి నేను ఆ భాగంలో ఉన్నాను, పది మందికి అందించాలని అందిస్తూ ఉన్నాను, అందిస్తూనే ఉంటాను. ఈ అవకాశం ఇచ్చిన సరస్వతి గారికి అనంతకోటి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.